నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి ఈ రెండు సినిమాలు వెంకటేష్ అభిమానులకు ప్రత్యేకమైనవి. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టవు. ఈ సినిమాల్లో వెంకీ మేనరిజం, బాడీ లాంగ్వేజ్ చాలా సహజంగా ఉంటుంది. అలాంటి పాత్రల్లో మళ్లీ వెంకటేష్ ను చూడాలన్నది అభిమానుల ఆశ. అయితే అప్పుడు రచయిత, ఇప్పుడు దర్శకుడిగా మారారు త్రివిక్రమ్. దీంతో త్రివిక్రమ్ డైరెక్టర్ అయ్యాక వెంకటేష్ తో ఆయన ఎప్పుడు సినిమా చేస్తాడా, మరో మల్లీశ్వరి, నువ్వు నాకు నచ్చావు అలాంటి పాత్రలు ఎప్పుడు పండిస్తారా అని ఫ్యాన్స్ అంతా చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. ఆ నిరీక్షణకు ఇప్పటికీ తెరపడింది. వెంకీ త్రివిక్రమ్ సినిమాకు కొబ్బరికాయ కొట్టేశారు. లాంఛనంగా ఈ చిత్రాన్ని ప్రారంభించేశారు. నిజానికి గుంటూరు కారం తర్వాత త్రివిక్రమ్ బన్నీతోనో ఎన్టీఆర్ తోనో సినిమా చేయాలి. అయితే ఈ ప్రాజెక్టులు ముందుకు వెళ్లలేదు. బన్నీ సినిమా ఆగిపోవడంతో ఎన్టీఆర్ ప్రాజెక్టుపై ఫోకస్ చేశారు త్రివిక్రమ్. ఆ కాంబో పట్టాలెక్కడానికి కూడా కొంత సమయం పడుతుంది. ఈ గ్యాప్ లో వెంకీతో సినిమా చేసే ఛాన్స్ దొరికింది. త్రివిక్రమ్ కోసం వెంకీ కూడా కొన్ని ప్రాజెక్టులు వదులుకున్నారు. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఓ సినిమాను మొదలు పెట్టాల్సింది. కానీ సంక్రాంతికి వస్తున్నాం ఊహించనంత పెద్ద విజయాన్ని అందుకుంది. అందుకే పెద్ద సెటప్ లోనే భారీ సెటప్ తో సినిమా చేయాలన్న ఆలోచనతో వెంకీ ఇంతకాలం ఆగారు. త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ మొదలు కానుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు వేసవిలో ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తారు. ఇక ఈ మూవీని వెంకీ గురూజీ మార్కు చిత్రంగా మలుస్తున్నారు. ఫ్యామిలీ ఆడియన్స్ లో వెంకటేష్ కున్న ఇమేజ్ ఆధారంగానే త్రివిక్రమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కథను రాసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ మూవీకి వెంకటరమణ అనే టైటిల్ కూడా ఫిక్స్ అయిందని సమాచారం. ఈ కథ పూర్తిగా విశాఖపట్నం బ్యాక్గ్రౌండ్ లోనే సాగుతుందట. విశాఖలో దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన ఓ యాభై ఏళ్ల వ్యక్తి కథగా ఆవిష్కరిస్తున్నారట. కుటుంబం అనుబంధాల నేపథ్యానికి త్రివిక్రమ్ మార్క్ హాస్యాన్ని జోడించి సిద్ధం చేసుకున్న స్క్రిప్ట్ అని టాక్. విశాఖ, అనకాపల్లి ప్రాంతాలతో తనకున్న అనుబంధాన్ని గురూజీ ఈ కథలో హైలైట్ చేయబోతున్నారట. త్రివిక్రమ్ అంటే బలమైన డైలాగులు, బంధాలు, భావోద్వేగంతో కథను నడిపించగల తిట్ట. ఇలాంటి కథలు రాయడం కొట్టిన పిండి ఆయనకు. అతడు, అత్తారింటికి దారేది, సన్నాఫ్ సత్యమూర్తి, అ ఆ, అరవింద సమేత, అలవైకుంఠపురంలో లాంటి చిత్రాల్లో ఎమోషన్ పాతదే అయినా తనదైన ట్రీట్మెంట్ తో రక్తి కట్టించారు. వాటిలో హాస్యం అంతే పండుతుంది. అలాంటి డైరెక్టర్ కి వెంకీ లాంటి కామెడీ టింజున్న నటుడు తోడైతే ఎమోషన్ తో పాటు హాస్యానికి ఛాన్స్ ఉంటుంది. వెంకటరమణను ఈ పాయింట్ ఆధారంగానే రాసినట్టు సన్నిహితుల సమాచారం. ఇప్పటికే ఈ ఇద్దరి కాంబినేషన్ లో మల్లేశ్వరి, నువ్వు నాకు నచ్చావు లాంటి సినిమాలొచ్చాయి. అయితే ఈ రెండింటికి డైరెక్టర్ వేరైనా రైటర్ గా పనిచేసింది త్రివిక్రమే. వెంకీ శైలి, ఇమేజ్ ఆధారంగా తయారైన కథలవి. మల్లీశ్వరి కూడా వైజాగ్ నేపథ్యంలో సాగిన చిత్రమే. ఆ రెండు మంచి విజయాలు సాధించాయి. ఈ నేపథ్యంలో వెంకటరమణపై బజ్ బాగానే క్రియేట్ అవుతోంది. ఇదిలా ఉంటే ఈ మూవీలో డబుల్ గ్లామర్ ను తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. అతడు మూవీలో త్రివిక్రమ్ డైరెక్షన్ లో నటించింది త్రిష. ఇక ఇప్పుడు ఇన్నాళ్ల తర్వాత గురుజీ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో వెంకీకి జోడీగా నటిస్తోందట.
త్రిషతో పాటు హాట్ బ్యూటీ నిధి అగర్వాల్ కూడా ఆడి పాడనుందట. ఇక ఈ మూవీకి వెంకటరమణ కేర్ ఆఫ్ ఆనంద నిలయం అనే టైటిల్ ను అనుకుంటున్నట్టు తెలుస్తోంది. త్రివిక్రమ్ కు ఆ అనే అక్షరంతో చాలా సెంటిమెంట్ ఉంది. అందుకే ఈ సినిమాకు క్యాప్షన్ గా ఆనంద నిలయం అని పెట్టారట. ఇక వెంకటేష్ ఎన్ని జోనర్లలో సినిమాలు చేసినా ఫ్యామిలీ జోనర్ ను మాత్రం ఇప్పటికీ విడిచిపెట్టకుండానే చేస్తున్నారు. గత సినిమా సంక్రాంతికొస్తున్నాంతో ఏకంగా మూడు వందల కోట్ల క్లబ్ లోకి అడుగుపెట్టారు. దీంతో త్రివిక్రమ్ వెంకీ కాంబోలో రాబోతున్న వెంకటరమణ మూవీపై అంచనాలు అదే స్థాయిలో ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.